సంగంలో సినీ నటుడు తనికెళ్ల భరణి సందడి. సంగం శివాలయంలో అసుర సంహారం చిత్రం సందర్భంగా ప్రత్యేక పూజలు. నెల్లూరు జిల్లా సంగం మండలంలోని శివాలయంలో అసుర సంహారం అనే సినిమా షూటింగ్లో భాగంగా ప్రముఖ సినీ నటుడు తనికెళ్ల భరణి హాజరయ్యారు. గ్రామంలోని శివాలయంలో తెలుగు ఉపాధ్యాయుడు సబ్బు ప్రవీణ్ కుమార్ నివాసంలో ఈ చిత్రీకరణకు సంబంధించి చిత్ర బృందం పలు సన్నివేశాలు చిత్రీకరించారు. ఈ సందర్భంగా అతనిని చూసేందుకు ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుణ్యక్షేత్రమైన శివాలయంలో చిత్రీకరణ తొలి షాట్ జరగడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. స్వామి అమ్మవారిని దర్శించుకోవడం మహాభాగ్యం అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కృష్ణకిషోర్, సీనియర్ సిబ్బంది పాల్గొన్నారు.
చేసింది కూడా లేదు. ఈ డిటెక్టివ్ ఏజెన్సీలు అన్నీ అవసరం అంతా డబ్బులు దండ వ్యవహారం.
మన కృష్ణకిషోర్ దర్శకుడు, అతని దర్శకత్వంలో అసుర సంహారం అనే సినిమా నెల్లూరులో ప్లాన్ చేయడం జరిగింది. చాలా తక్కువ సినిమాలు షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి నెల్లూరులో. అక్కడ అలాగే 2 రోజులు ఇక్కడ జరిగిన తర్వాత మేము నిర్మాత గారి ఊరికి వెళ్ళి ఆత్మకూరు పక్కన ఏ ఊరు సార్ అది? రేవూరులో జనార్దన్ రెడ్డి గారు, ఆయన బిల్డరు. సో ఆయన ఇంట్లో నిన్న నుంచి మకాం. సో ఇవాళ ఈ సంగం పరమేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. దీని ప్రాశస్త్యం గురించి ఇక్కడ ఉన్న లోకల్ పెద్దవాళ్ళందరూ చెప్పడం ఏంటంటే, పరశురాముడు తన తల్లిని వధించిన తర్వాత ఆ పాప ప్రక్షాళనార్థం దాదాపు శివలింగాలు పాప పరిహారార్థం స్థాపించుకుంటూ వెళ్ళే క్రమంలో ఇది 101వ లింగం. ఇక్కడ బ్రహ్మసూత్రంతో ఉన్న లింగం ఇది. బ్రహ్మసూత్రం అంటే ఇలా నిలువుగా గీతలు ఉండి ఇలా ఉంటాయన్నమాట. అది జనరల్గా శివాలయాల్లో అలా ఉండడం చాలా అరుదు. ఋషులు మునులు లాంటి సిద్ధ పురుషులు మాత్రమే స్థాపించిన వాటిలో అలా ఉంటుందని మన పెద్దవాళ్ళందరూ చెప్తుంటారు. సో ఇవాళ షూటింగ్ నిమిత్తమై అక్కడికి రావడం, స్వామిని దర్శించుకోవడం, అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని. సో ఇది అనుకోని వరంగా. సో దానికి నేను నా నిర్మాతకి, మా దర్శకుడికి, ఎందుకంటే ఫస్ట్ షాటు నా ఇంట్రడక్షన్ ఆ శివాలయంలోనే జరిగింది. సో ఇక్కడి మీడియా మిత్రులకి, మిగతా వాళ్ళందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.